నేటి సమాజంలో బంధాలు బలహీనంగా మారుతున్నాయి. తాము కూడా వృద్ధులమవుతున్నామని మరచిన తనయులు వయసు పైబడ్డ తల్లిదండ్రులను రోడ్డుపై వదిలేస్తున్నారు. తనయుల నిరాకరణతో రోడ్డుపైకి వచ్చిన ఆ వృద్ధులు ఏం చేయాలో పాలుపోక దిక్కుతోచని స్థితిలో కడుపును పుట్టిన వారు చేసిన ఘనకార్యాన్ని తలుచుకుని కుమిలిపోతున్నారు. తాజాగా పెద్దపల్లి జిల్లా అంతర్గం మండలానికి చెందిన ఇల్లందుల లింగయ్య కూతుర్లు బయటకు గెంటివేయడంతో karimnagar కు చేరుకున్నాడు. ఎటు పోవాలో అర్థం కాని పరిస్థితుల్లో దిక్కుతోచని స్థితిలో ఉన్న లింగయ్య Karimnagar 1 టౌన్ సిఐ సరీలాల్ దేవుడి రూపంలో తారసపడ్డాడు. లింగయ్య పరిస్థితులను ఆరా తీసి అండగా నిలవాలని నిర్ణయించుకున్నాడు. వెంటనే వృద్ధుడిని స్టేషన్కు తరలించి మొదట కడుపు నింపారు. ఆ తర్వాత తన జేబులో ఉన్న 5,000 రూపాయలు అందించి కాసేపు రెస్ట్ తీసుకోమని చెప్పారు. ఆ తర్వాత వీర బ్రహ్మేంద్ర ఫౌండేషన్ నిర్వాహకులు షిపల్లి మాధవ్ను స్టేషన్కి పిలిపించి వృద్ధుడిని అప్పగించారు. ఎలాంటి లోటు రాకుండా చూసుకోవాలని మాధవ్ను కోరారు. వృద్ధాప్యంలో ఉన్న తల్లిదండ్రులను బరువుగా భావించవద్దన్నారు సిఐ సరీలాల్. వారు ఎంతో కష్టపడి మనల్ని ఈ స్థితికి తీసుకొచ్చారని, అలాంటి వారి చాదస్తాన్ని ఇబ్బందిగా భావించడం పాపమన్నారు. మనకు కూడా వృద్ధాప్యం వస్తుందని, రేపు మన పరిస్థితి కూడా ఆలోచించుకోవాలన్నారు. ఇప్పుడు మీరు చేసింది రేపు మీ పిల్లలు ఫాలో అయ్యే అవకాశం ఉందని, కష్టాన్ని కోర్చి అవసాన దశలో ఉన్న తల్లిదండ్రులను కంటికి రెప్పలా చూసుకోవాలన్నారు.
ఈరోజు పొద్దున్న వాళ్ళ బిడ్డ దగ్గర నుండి, పెద్ద బిడ్డ దగ్గర నుండి బయట రావడం జరిగింది. అతను బస్ స్టాండ్లో పాపం ఎటు పోవాలో దిక్కుతోచని పరిస్థితుల్లో మాకు తారసపడితే మేము ఆ వివరాలన్నీ తెలుసుకొని ఇలా మేము బయటికి వచ్చేసి ఆ తర్వాత మమ్మల్ని ఇంటికాడ నుండి పంపించారు. ఇంట్లో వద్దని చెప్పేసి వాళ్ళ బిడ్డ, తర్వాత చిన్న బిడ్డ కూడా హైదరాబాద్లో ఉంటుందని చెప్పేసి తెలిసింది. వాళ్ళ కొడుకు, ఆ పాపం ఆ కొడుకు కూడా చాలా సంవత్సరాల క్రితము చనిపోవడం వల్ల అతనికి ఎక్కడ ఒక నిజమైన నీడ అనేది లేకుండా అయిపోయింది. సో దిక్కుతోచిన పరిస్థితిలో కనిపిస్తే మేము పిలిపించి తర్వాత డీటెయిల్ తెలుసుకొని ఒక దగ్గరలోని విబి ఫౌండేషన్ అనాథాశ్రమము, దానికి నిర్వాహకులు సిపిల్లి వీరమాధవ్ వారితో సంప్రదించి మేము పిలిపించి ఇలా అతనికి ఒప్పచెప్పడం జరిగింది.